బెటర్. ప్రజలలో ఉన్నటువంటి అభిప్రాయం ప్రకారంగా ఎక్కువ మంది సౌత్కు తలపెట్టి పడుకుంటున్నారు. South to north magnetic field ఉంటుంది. సౌత్కు పడుకున్నటువంటి వాళ్ళు మ్యాగ్నెటిక్ ఫీల్డ్కు అంటే అయస్కాంత క్షేత్రానికి లోబడి ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే పడక నార్త్కు వద్దన్నప్పుడు సౌత్కు కూడా పనికిరాదు. సౌత్ నార్త్కు పడుకున్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి కీళ్లకు సంబంధించినటువంటి, బోన్స్కు సంబంధించినటువంటి మోకాళ్ళ నొప్పులు, లేదంటే పాదాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడువు నొప్పి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇన్ my opinion, అంటే నా అభిప్రాయం ప్రకారంగా, నా అనుభవం ప్రకారంగా, west is the best to sleep. తల పడమరకు పెట్టుకుని లేస్తూ తూర్పు చూసేవాడు సూర్యుడితో పాటు రైజ్ అవుతారు. ఉదయించే సూర్యుడిలాగా పై పైకి ఎదుగుతారు. కాబట్టి పడమర